Hello everyone, today's topic is విభక్తులు. విభక్తులు అనగా పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని విభక్తులు అంటారు. విభక్తులు 8 రకాలు. ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తి, పంచమి విభక్తి, షష్ఠి విభక్తి, సప్తమి విభక్తి, సంబోధన ప్రథమ విభక్తి. ప్రత్యయాలు అనగా విభక్తులను తెలియజేసే వాటిని ప్రత్యయాలు అంటారు.
నా పేరు ప్రథమ విభక్తి. నా యొక్క ప్రత్యయాలు డుమువులు.
నా పేరు ద్వితీయ విభక్తి. నా యొక్క ప్రత్యయాలు నిన్ను, లన్, కూర్చి, గురించి.
నా పేరు తృతీయ విభక్తి. నా యొక్క ప్రత్యయాలు చేతంచెన్, తోడంతోన్.
నా పేరు చతుర్థి విభక్తి. నా యొక్క ప్రత్యయాలు కొరకం, కై, కోసం.
నా పేరు పంచమ విభక్తి. నా యొక్క ప్రత్యయాలు వనలన్, కంటెన్, పట్టి.
నా పేరు షష్ఠి విభక్తి. నా యొక్క ప్రత్యయాలు కింకున్ యొక్క లోన్ లోపల.
నా పేరు సప్తమి విభక్తి. నా యొక్క ప్రత్యయాలు అందునన్.
నా పేరు సంబోధన ప్రథమ విభక్తి. నా యొక్క ప్రత్యయాలు ఓ, ఓయి, ఓరి, ఓసి.